Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, అనుమానం వద్దమ్మా, ఈరోజు నీకు ఒక మంచి జరగబోతుంది, చూసిన వెంటనే కాదు అనకుండా విను అని చెప్పి అమ్మ మనకు ఒక మంచి విషయం చెప్పబోతున్నారండి. తల్లి, నీ దుఃఖమంతా ఆఖరి ఘట్టానికి వచ్చేసింది. ఎప్పుడు నీకు సంతోషకాలమే. నీకు నీ కుటుంబానికి ఆనందమైన జీవితం రాబోతున్నది. నీకు కావలసినవన్నీ నెరవేర్చే కాలం ఆరంభమైపోయింది. ఇక ఈ క్షణం నుంచి నీ లైఫ్లో ఉన్న చిక్కులు చికాకులు అన్నీ తొలగిపోయి బంగారు భవిష్యత్ అనేది నీ ముందుంటుంది. ఇప్పటి వరకు ఎన్నో విషయాల గురించి తలుచుకొని తలుచుకొని బాధపడి ఉన్నావు కదా. ఒక్క క్షణం నీ కళ్ళని తెరచి చూడు, నీ కళ్ళ నీ కన్నీళ్ళని తుడుచుకొని చూడు. నీ కష్టాలన్నింటినీ తొలగించేస్తాను. నీకు ఆనందంగా ఉండే జీవితం గురించి ఆలోచించేలా చేస్తాను. కొద్దిగా నీకు కొద్దిగా కొద్దిగా అన్ని ఆటంకాలు కూడా తొలగిపోతాయి. నువ్వు తలిచిన కార్యాలన్నీ నెరవేరుతాయి. అతి త్వరలో అమ్మ ఆశీర్వాదం అంతా నీపై ఉంటుంది. ఈ అమ్మ అనుగ్రహం వల్ల నీకంతా మంచే జరగనుంది. నీ ఆశలు, నువ్వు ఎదురు చూసినవన్నీ నెరవేరే కాలం నీ వాకిటి ముందుంటుంది. మంగళకరమైన విషయాలు నీ జీవితంలో తప్పక జరుగుతాయి. నువ్వు ప్రయత్నిస్తే జరగవు అన్న విషయాలు కూడా తప్పకుండా జరుగుతాయి. నువ్వు ప్రయత్నం అనేది ఎందుకు కోసం కూడా ఆపవద్దు. నా చేతులను నీ చేతులతో పట్టుకునే ఉన్నాను కదా, నిన్ను కాపాడుకుంటూనే ఉన్నాను అని అర్థం. అధైర్యంతో ముందుకు వెళ్ళవద్దు. ఈ అమ్మ ఉందనే ఒక ధైర్యంతో ముందుకెళ్ళు. నన్ను నమ్మివారు నన్ను నమ్మిన వారు ఎప్పుడు కూడా ఆనందంగా ఉంచుకోవటం, ఆపదల నుంచి కాపాడటం నా బాధ్యత. నిన్ను కిందకి లాగాలి అనుకునేవారు అలాంటి వారిని దూరం చేసి నిన్ను మంచి స్థాయిలో అంటే మంచి ఎత్తులో పెట్టేదే ఈ అమ్మ అనుగ్రహం. జాగ్రత్తగా గమనించు, నీతోనే ఉన్నానని నీకు అర్థమవుతుంది. ప్రతి మాటలో ఈ తల్లి శబ్దం నీకు వినిపిస్తుంది. నువ్వు చేసే సహాయాలు, నువ్వు చూపించే భక్తి అన్నీ నీ కుటుంబానికి నీకు మంచి చేరుస్తుంది. నీకు నువ్వు ఉండే ధర్మం, న్యాయబద్ధం అన్నీ నిన్ను ఆపదల నుంచి గట్టెక్కిస్తుంది. నువ్వు చేసే నిజాయితీగా ఉండే పనులు నిన్ను బాధ నుంచి బయటపడేస్తుంది. నీ మనసు గాయపడినప్పుడు, బాధ కలిగినప్పుడు ఈ అమ్మను తలుచుకుంటూ ఉంటావు కదా. ఈ అమ్మ మంత్రమే గాయత్రి మంత్రమై నాకు అభిషేకాలు, పూజలు, వ్రతాలుగా మారుతాయి.
అమ్మ అన్న ఒక్క పిలుపు నిన్ను కాపాడే ఒక రక్షణ కవచమవుతుంది. నీ మనసులో ఉన్న గాయాలను మాన్పుతుంది. నువ్వు చేసుకున్న పూర్వజన్మ సుకృతం వల్ల ఈ అమ్మను నువ్వు వరంగా పొందావు. నన్ను పూర్తిగా నమ్మి నీ యొక్క బాధలన్నీ నా దగ్గర చెప్పుకుంటూ ఉన్నప్పుడు నువ్వు ఓపికగా ఉన్నంతకాలం నీకు తప్పక మంచి జరుగుతుంది. కాలం చాలా మంచినే చేకూరుస్తుంది. ఆలస్యమైనా సరే నీ జీవితంలో అద్భుత విషయాలను కల్పిస్తుంది. ఇప్పుడు కూడా నీ మనసు నొచ్చింది, నీ ఆశలను నెరవేర్చేదే నీ దగ్గరకు వస్తుంది. నీతో ఈ తల్లి ఉండగా నీకు ఏ దిగులు ఉండనవసరం లేదు. నేను ఎప్పుడు కూడా నీ చుట్టుపక్కలే ఉంటాను. అంటే గెలుపు నీకు తథ్యం. ఏదైతే నువ్వు కోరుకొని నన్ను మొక్కావో నీకు అది దక్కేలా చేస్తాను. ఒక్క విషయం, ఒక్కసారి నీ కోరికలన్నీ తీరలేదని నువ్వు విరక్తి చెందను అవసరం లేదు. అమ్మని నమ్మకుండా ఉండాల్సిన అవసరం లేదు. నమ్మకాన్ని ఎప్పుడు పోగొట్టుకోవద్దు. ఏదైతే జరుగుతుంది అని తెలిసినప్పుడు ఎందుకు అలాంటి వేదన నీకు? వేదన చేరకుండా ఆనందంగా ఉండు. నాకింకా దగ్గరవ్వు, ఎందుకంటే ఈ తల్లి నీతోనే ఉన్నాను కాబట్టి. నీకు దగ్గరగానే ఉన్నాను. నువ్వు భయపడేలా ఏమీ జరగదు. నిన్ను భయపడేలా ఏమీ జరగనివ్వను. నీ ఆశలన్నీ నెరవేరుస్తాను. ఆనందమైన జీవితం నీకు అందిస్తాను. ఏదేది కోరుకుంటావో అన్నీ నీకు అందేలా చేస్తాను. నువ్వు తలపెట్టిన కార్యాలన్నీ విజయం అయ్యేలా చేస్తాను. నువ్వు ఆరిపోయే దీపంలో ఉంటే నిన్ను నేను నిత్య జ్యోతిలా వెలిగిస్తాను. ఎవరూ పట్టించుకోరు అని బాధపడవద్దు. నువ్వు వెలిగే దీపంలా నీకు నేను అండగా ఉంటాను అని చెప్తున్నాను కదా. అలాగే నువ్వు భయపడ్డావు అంటే ఈ జనం భయపెడుతూ ఉంటారు. కాలానికి ధైర్యంగా నువ్వు ముందడుగు వేయి. కాలమే నీకు ధైర్యం చెబుతుంది. నీకు చీకటి అనేది లేకుండా వెలుగుని నీ జీవితంలో నింపుతాను. నిన్ను ఎవరైతే బాధ పెట్టాలి, నీకు ఆపద కలిగించాలి, నిన్ను నాశనం చేయాలి అనుకుంటారో వాళ్ళ నుండి నిన్ను తప్పించేలా నిన్ను నేను కాపాడుతాను. ఎలాంటి కష్టము రాకుండా చూసుకోవటం ఈ అమ్మ బాధ్యత. అతి త్వరలో నీకు అన్నీ అందుబాటులో చేస్తాను కదా. నీ కోరికలన్నీ తీర్చే మార్గం ఈ తల్లి ఆశీర్వాదం ఒక్కటే. నిశ్చింతగా ఉండు. సర్వే జనా సుఖినో భవంతు.